హాయ్, నేను మీ పీబీఎన్. హండ్రెడ్ డేస్ గతంలో మూవీస్కి సంబంధించినప్పుడు ఈ విషయం వినేవాళ్ళం, హండ్రెడ్ డేస్ అనే మాట అప్పుడు వినపడేది. కానీ ఇప్పుడు మారిపోయిన రాజకీయ పరిస్థితుల్లో ప్రభుత్వాలకు సంబంధించి కూడా హండ్రెడ్ డేస్ పాలన, అదేవిధంగా ప్రతిపక్షాలకు సంబంధించి కూడా హండ్రెడ్ డేస్ అనే మాట వినిపిస్తుంది. ఏపీ విషయానికి వచ్చేస్తే చంద్రబాబు నాయుడు కూటమి సర్కార్ ఏర్పడి హండ్రెడ్ డేస్ అవుతుంది. దాదాపుగా చంద్రబాబు మంచి మార్కులు అయితే సంపాదించాడు. ఇక ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎలాగైనా ప్రభుత్వాన్ని ఐదేళ్ళు రన్ చేస్తారు, దానికి వచ్చిన డోకా అయితే లేదు. ప్రధానంగా ఇక్కడ చెప్పుకోవాల్సింది ప్రతిపక్షమైనటువంటి ycp, సారీ ప్రతిపక్షం అంటే అధికారికంగా ప్రతిపక్షమైన హోదా అయితే ycp పార్టీకి లేదు. ఇక కూటమి కాకుండా అపోజిషన్ ఉంది ycp కాబట్టి ఆ మాట ఉపయోగించాము. ycp పార్టీ విషయానికి వస్తే హండ్రెడ్ డేస్లో ycp కి ఎన్ని మార్కులు ఇస్తారా అంటే వందకి పది మార్కులు అని చెప్పాలి. ఎందుకంటే అది కూడా విజయవాడ వరదల సమయంలోనే జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి ప్రజలకు సపోర్ట్గా నిలిచాడు, ప్రజల తరఫున మాట్లాడాడు. మిగిలిన సందర్భాల్లో అన్ని తన కోసము, తన సొంత ప్రయోజనాల కోసం, తన సొంత పార్టీ నాయకుల ప్రయోజనాల కోసం, వాళ్ళని ఓదార్చడం కోసమే జగన్మోహన్ రెడ్డి మిగిలిన ఈ వంద రోజుల్లో ఎక్కువ కష్టపడ్డాడు. అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కావాలని, అదేవిధంగా సెక్యూరిటీ, తనకు హై సెక్యూరిటీ కల్పించాలని, యూకే వెళ్ళటానికి తన పాస్పోర్టు రెన్యువల్ చేయించాలని, వీటి మీద జగన్మోహన్ రెడ్డి గారు ఫైట్ చేశారు. అదేవిధంగా జైల్లో ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలవటానికి, నందిగం సురేష్ని కలవటానికి, వాళ్ళు ఓదార్చడానికి తన సమయాన్ని ఖర్చు పెట్టాడు తప్పితే మిగిలిన సమయంలో ఎప్పుడూ ప్రజల పక్షాన నిలబడలేదు. పైగా ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయడానికి కూడా అంత అవకాశం అయితే లేదనే చెప్పాలి. ఎందుకంటే వంద రోజులే కాబట్టి ఎన్డీఏ సర్కార్ గట్టిగానే పనిచేస్తుంది. ఏమైనా పోరాటాలు చేయడానికైనా, ఏమైనా ప్రొటెస్టులు చేయడానికైనా ఎలాంటి అవకాశం అయితే జగన్మోహన్ రెడ్డికి లేదు. సో ఉన్న కాలాన్ని తన అవసరాలకి, తన పర్సనల్ వాటికి ఉపయోగించుకున్నాడు, వాటి మీద కోర్టుకు వెళ్ళాడు. ఈ లెక్కలో చూస్తే ప్రజలకు సంబంధించిన విషయంలో జగన్మోహన్ రెడ్డికి పది మార్కులే పడతాయి. అదేవిధంగా పార్టీని కాపాడుకోవటం జగన్మోహన్ రెడ్డికి చాలా కత్తి మీద సామైందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే పార్టీలో చాలామంది కీలక నేతలు వెళ్ళిపోతున్నారు. ఇంకా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే వెళ్ళిపోతున్న నేతలు అటు టీడీపీలో కావచ్చు, janasena లో కావచ్చు, బీజేపీలో కావచ్చు, మాట్లాడుకోకుండానే ముందు పార్టీ నుంచి వెళ్ళిపోతున్నారు. ఈ పార్టీలో ఉండటం కంటే వెళ్ళటం బెటరు, ఆ తర్వాత ఏదో పార్టీకి వెళ్ళొచ్చు అనే ఉద్దేశంతో పార్టీని వీడి వెళ్ళిపోతున్న నాయకులు ఎక్కువ మంది ఉన్నారు. ఇది పార్టీకి చాలా అంటే చాలా ప్రమాదకరం. కొంతమంది నాయకులు ఏంటంటే బీజేపీతోనో టీడీపీతోనో janasena తోనో లోపల లోపల మాట్లాడుకొని ఓకే మేము ఆ పార్టీ నుంచి వస్తాం, మీ పార్టీలో జాయిన్ అవుతామని చెప్పుకుంటారు. కానీ ఇప్పుడు వెళ్తున్న నాయకులు కొంతమంది అసలు ఏ పార్టీతో సంబంధం పెట్టుకోకుండా, ఎవరితో మాట్లాడుకోకుండా ముందు ycp నుంచి వెళ్ళిపోతున్నారు. ఇది జగన్ చాలా జాగ్రత్తగా గమనించాలి. రీసెంట్ ప్రెస్ మీట్లో తన కడప స్లాంగ్లో జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, పోతే పోండి కొత్త నాయకులు తయారు చేసుకుంటామని. కానీ కొత్త నాయకులు తయారు చేసుకోవడానికి ఇది టీడీపీ కర్మాగారం కాదు, టీడీపీ పార్టీ కాదు, జగన్మోహన్ రెడ్డి పార్టీ. నేను కొత్త నాయకులు తయారు చేస్తాను, కొత్త రక్తాన్ని ఎక్కిస్తాను, వచ్చే ఎలక్షన్స్లో గట్టి పోటీ ఇస్తామని నమ్మకం జగన్మోహన్ రెడ్డి కల్పించాలి. గతం నుండి రెండు వేల పది ఆ టైంలో ycp పార్టీ పెట్టినప్పుడు అప్పుడున్న పరిస్థితులు వేరు, కానీ ఇప్పుడున్న పరిస్థితులు వేరు. ఈ ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి చాలా అంటే చాలా డౌన్ అయిపోయాడు. రాజకీయంగా కనీసం పేపర్ చూసి మాట్లాడలేని స్థితికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. ఈ ఐదేళ్లలో మీడియాని ఎదుర్కొని ఒక ప్రెస్ మీట్ పెట్టింది లేదు. ఈ వంద రోజుల్లో ప్రెస్ మీట్లు అయితే పెట్టాడు, కానీ ఎక్కడ క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్స్ అయితే ఎక్కడా పెట్టలేదు. మీడియాని ఎదుర్కొనే శక్తి జగన్మోహన్ రెడ్డికి లేదని పబ్లిక్ ఆల్రెడీ అర్థమైంది. ఇలాంటి స్థితిలో ఆ భయాలన్నీ పోగొట్టి పార్టీ మీద నమ్మకాన్ని కలిగించి వెళ్ళిపోతున్న నాయకులను ఆపుకోగలిగి, సరే వెళ్ళినా కొత్త వాళ్ళని తయారు చేసుకునే శక్తి సామర్థ్యాలు జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయా అంటే ప్రస్తుత పరిస్థితుల్లో లేవు అనే చెప్పవచ్చు. వంద రోజుల విషయానికి వస్తే పార్టీని కాపాడుకోవటం, పార్టీని నడిపించడంలో జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యాడు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఓటమికి ycp పార్టీలో ఎవరైతే కీలకమని భావిస్తున్నారో అలాంటి నేతలనే జగన్మోహన్ రెడ్డి ఇంకా పక్కనే పెట్టుకొని తిరుగుతున్నాడు అనే మాటలు వినిపిస్తున్నాయి. ycp క్యాడర్లో కూడా అవే మాటలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా sajjala ramakrishan reddy రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు సమయంలో సకల శాఖ మంత్రిగా వ్యవహరించి అనధికారిక సీఎంగా పెత్తనం చలాయించాడు. అందులో ఎలాంటి సందేహం లేదు. ఏ సమస్య గురించి మాట్లాడాల్సి వచ్చినా, ఏ డిపార్ట్మెంట్ గురించి మాట్లాడాల్సి వచ్చినా, ఏ మంత్రిత్వ శాఖల గురించి మాట్లాడాల్సి వచ్చినా సజ్జలే ముందుకు వచ్చేవాడు, సజ్జలే మీడియాని ఫేస్ చేసేవాడు. అదే సమయంలో పార్టీ ఓడిపోవడానికి కూడా సజ్జలే కారణమని ప్రధాన ఆరోపణలు ఉన్నాయి. కీలకమైన నేతలను, కార్యకర్తలను, అదేవిధంగా కీలకమైన గ్రౌండ్ రిపోర్ట్స్ను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్లకుండా మధ్యలోనే ఆపి ప్రజలకు జగన్కు మధ్య అనుసంధానకర్తగా పనిచేశాడు సజ్జల. ఆ బాధ్యత అయినా సక్రమంగా నిర్వర్తించారా అంటే ఆ బాధ్యత కూడా నిర్వర్తించలేదు అనే అభిప్రాయం ycp నాయకుల్లో ఉంది. అలాంటి సజ్జలని ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి తన వెంటే పెట్టుకుంటున్నాడు. కీలక మీటింగులు సజ్జల కనిపిస్తున్నాడు. అదేవిధంగా సజ్జల మీద పార్టీలో నాయకులు ఎవరైనా వ్యతిరేకంగా గళం విప్పితే వాళ్ళని తొక్కటానికి కూడా సందేహించడం లేదు. దీన్ని బట్టి సజ్జల హావా ఇంకా ycp లో కొనసాగుతుంది. అలాంటి నాయకులను పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి తిరిగి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి ఎలా వస్తాడు అనేది ycp లోని కొందరు కీలక నాయకుల ప్రశ్న. మరి దానికి జగన్ సమాధానం ఏమని చెబుతాడో చూడాలి. ఇప్పటికిప్పుడు చూసుకుంటే ycp పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందనే ఆలోచనలు ఆ పార్టీ కీలక నేతల్లో కూడా లేవు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎంత త్వరగా నుంచి బయటకు వచ్చి గతంలో మాదిరి ప్రజల్లో కలిసి ప్రజల కోసం పోరాటం చేస్తే తిరిగి జగన్మోహన్ రెడ్డిని ఏమైనా నమ్మే అవకాశాలు ఉంటాయి. లేదు కూటమి ప్రభుత్వంలో చీలికలు వచ్చి రెండు వేల ఇరవై తొమ్మిదికి వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, అధికారం నాకు ఇస్తారు, అప్పటిదాకా అప్పుడో ఇప్పుడో బయటికి ప్రజలు కనిపిస్తే చాలు అని జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే మాత్రం అంతకు మించిన తప్పు అనేది ఇంకోటి లేదు.